hanmakondaలోని అంబేద్కర్ కాలనీలో ఉంటున్న కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా రెవెన్యూ municipal అధికారులు ఇళ్లను కూల్చివేశారంటూ కంటతడి పెట్టారు. అన్ని అనుమతులు ఉన్నా ఎందుకు ఇంటిని కూల్చారో సమాధానం చెప్పాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఇక అంబేద్కర్ నగర్లో ఇండ్ల కూల్చివేతకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
hanmakonda బాలసముద్రంలోని అంబేద్కర్ కాలనీలో అయితే ఇటు అక్రమ కట్టడాల నిర్మాణ నిర్మాణాలకు సంబంధించి కూడా కూల్చివేతల పనులు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఇటు రెవెన్యూ ఇటు రెవెన్యూ అధికారులతో పాటు ఇటు కూడా ఇటు మున్సిపాలిటీ అధికారుల ఆధ్వర్యంలో అయితే ఇటు అక్రమ కట్టడాల కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం అంబేద్కర్ కాలనీలో ఉన్నాము. ఇప్పటికే ఇటు ఇటు రెవెన్యూతో పాటు ఇటు కూడా మున్సిపాలిటీ అధికారులంతా కూడా ఇప్పటికే ఇటు ఈ అంబేద్కర్ కాలనీకి సంబంధించి కూడా ఇటు హద్దులకు సంబంధించి కూడా కొలతలు అయితే కొలతలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే అంబేద్కర్ నగర్ కాలనీలో ఉన్న కొన్ని ఇండ్లకు సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన ఇండ్లను కూడా అధికారులు అయితే కూల్చివేతారు. అయితే ఇప్పటి వరకు కూడా అంబేద్కర్ నగర్లో నివాసం ఉంటున్న వారందరికీ కూడా ఇప్పటి ఇప్పటి వరకు కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ ఇండ్లకు సంబంధించి కట్టుకొని జీవిస్తున్న ఇళ్లను కూల్చివేశారంటూ కూడా ఇటు కాలనీ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం విజువల్లో చూడవచ్చు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఏదైతే రెండు వేల ఇరవైలో నిర్మించుకున్న ఇల్లునైతే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూడా ఇటు అధికారులు అయితే ఇటు ఇల్లునైతే కూల్చివేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ మొత్తంగా పోలీసుకు సంబంధించిన ఇటు పోలీస్ సిబ్బందిని కూడా మోహరించి ఎవరైతే అల్లర్లు చేస్తారో వారందరినీ కూడా అరెస్ట్ చేసి వాహనాల్లో తరలి తరలిస్తూ కూడా ఇటు కూల్చివేత పనులు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూడా మా ఇంటిని కూలగొట్టారంటూ కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాళ్ళు. అసలు వాళ్ళ ఇల్లును ఎందుకు కూలగొట్టారు, ఇప్పుడు ఏ ఇయర్లో వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నారు, ఎప్పుడు ఎవరి దగ్గర తిరుక్కున్నారు, అసలు ఏందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు అధికారులు ఎవరు వీళ్ళు, ఎందుకు మీ ఇల్లు కూలగొట్టిల్లు?
ఇప్పుడు గతంలో మాకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇచ్చిండ్రు, పట్టాలు ఇచ్చిండ్రు. ఆ పట్టాలు ఇచ్చిన ప్రకారంగా మా అత్త పేరు మీద వచ్చిన పట్టా మాకు నో నో గిఫ్ట్ కట్ట వరకట్ట కింద ఇచ్చింది. దాన్ని మేము నోటరీ చేసుకుని నోటరీ ప్రకారంగా చేసి ఇచ్చింది మాకు. దాని ప్రకారంగా అప్లై చేసుకున్నాం. ఇంటి నెంబర్ వచ్చింది, ఇంటి నెంబర్ నల్లా వచ్చింది, నల్ల ట్యాక్స్ కడుతున్నాము, ఇంటి ఇంటి ట్యాక్స్ కడుతున్నాము, కరెంటు మీటర్ ఉన్నది. ఇవన్నీ కదా ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు అయింది కట్టుకుని ఇల్లు. దాని ప్రకారంగా ఇంటి ట్యాక్స్ అన్ని కడుతున్నాము. ఇప్పుడు కొందరు పక్క వాళ్ళు ఉన్నారు, ఏంటంటే వాళ్ళు వాళ్ళు రోడ్లో వాళ్ళు కట్టుకున్నారు. కట్టుకున్న దాన్ని వాది అది రోడ్డు కాదా, అది వాళ్ళది రోడ్డు కాదని చెప్పి మేము కట్టుకున్న దాన్ని రోడ్ అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా చాలా అది చేసుకుంటా వాళ్ళు మా మీద కంప్లైంట్ ఇచ్చి అధికారులతో మమ్మల్ని కూల్చి కూల్చి పరిస్థితి తీసుకు తీసుకొచ్చిన వాళ్ళు. మమ్మల్ని ఎందుకు మా ఇంట్లో ఎవరు లేనప్పుడు వచ్చి వాళ్ళందరూ వచ్చిండ్రు, జేసీ పట్టుకుని వచ్చిండ్రు. జేసీ పట్టుకుని గుళ్ళు కొడతా అంటే ఎందుకు గుళ్ళు కొడతా అని చెప్పి అడిగినసరికి వాళ్ళు మమ్మల్ని పోలీసులు కొందరు పోలీసులు పట్టకపోయినా మమ్మల్ని లోపలేసిండ్రు, జీపులేసిండ్రు. వాళ్ళు మొత్తం గుల్ల కొట్టిండ్రు. రోడ్డు ఉన్నదన్నాము, రోడ్డు కదా అంటారు, కట్టుకున్న ఇల్లు ఉన్నాము రోడ్ అని చెప్పేసి ఈ విధంగా మమ్మల్ని భయపెట్టుకుని మొత్తం బిర్ర కనగబట్టి అట్లా చేసింది మమ్మల్ని.
ముఖ్యంగా మీరు ఏ ఇయర్లో మీ ఇల్లు నిర్మించుకున్నారు? ఇక్కడ రోడ్డు అప్పుడు గతంలో రోడ్డు ఎటువైపు ఉండేది, ఇప్పుడు రోడ్డు ఏ రోడ్డు ఎటువైపు పోతున్న అధికారులు చెప్తా ఉన్నారు. మీకు సంబంధించిన ఆ పర్మిషన్ ఉందా అసలు ఇంటికి సంబంధించి?
పర్మిషన్ ఉన్నది, ఇంటి ట్యాక్స్ కడుతున్నాము, నల్ల ట్యాక్స్ కడుతున్నాము, కరెంటు మీటర్లు ఉన్నది, కరెంటు బిల్లు కూడా కడుతున్నాము మేము. అన్నీ ఉన్నాయి మాకు. అన్నీ ఉండగా కూడా అధికారులు కూడా మేము వాళ్ళు మాకు ఒకసారి మాకు పేపర్లు కూడా వాళ్ళకు ఇట్లా ఎందుకు కట్టిన రోడ్డు కట్టలేని అనేసరికి మేము పేపర్లు కూడా వాళ్ళకు సబ్మిట్ చేసినాం. అయితే వాళ్ళు ఒకసారి మేము లేనప్పుడు వచ్చి వాళ్ళు వాళ్ళకు అధికారులకు కూడా మేము వాళ్ళకు పోస్టు ద్వారా కూడా పంపించినాం. స్వయం కూడా చేతి కూడా వాళ్ళకు కూడా ఇచ్చినాం. ఇవి కూడా వాళ్ళకు ఇవి వాళ్ళు కూడా రసీదులు ఇచ్చి
మీరు అడిగారు అధికారులను ఎందుకు మా ఇల్లు కూలగొడతారంటే ఏం చెప్తున్నారు?
అడిగినాం. ఏం చెప్తలేరు వాళ్ళు. ఏంటంటే ఒకరి మీద మున్సిపాలిటీని అడుగు, కూడా వాళ్ళని అడుగు అంటారు. కూడా వాళ్ళు ఉన్నా కానీ సార్ మ్యాప్ ఒక మ్యాప్ మా దగ్గర ఉన్నది అన్నాడు. ఆ మ్యాప్ ప్రకారంగా చూపిస్తే కూడా ఇది మ్యాప్ కాదు, అది కాదు, వాళ్ళు కాదు, మేము కూడా కాదు, వాళ్ళని అడుగుపో వీళ్ళని అడుగుపో అని వాళ్ళ వీళ్ళంతా వీళ్ళని అడుగుతున్నారు. మమ్మల్ని కాదంటున్నారు. పోలీసు ఇప్పుడు అది ఎంఆర్ని అడుగుతున్నాము, కూడా వాళ్ళని అడగమంటాడు, కూడా వాళ్ళని మున్సిపాలిటీ అడగమంటారు. వాళ్ళంతా వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్తున్నారు అంటే ఇట్లా ఈ రకంగా మమ్మల్ని.
మీరు చెప్పమ్మా, మీ ఇల్లుకు సంబంధించి కూడా కూల్చివేసిలు, మీకు ఏమన్నా నోటీసులు ఇచ్చారా?
మాకు
అక్రమ కట్టడాలకు సంబంధించి కావచ్చు, మీకు పట్టాకు సంబంధించి పర్మిషన్ లేదని, ఇల్లుకు పర్మిషన్ లేదని చెప్పి నోటీసులు ఇచ్చిలా? అసలు ఎందుకు కూలగొట్టిల్లు?
ఏమి ఇయ్యలే మాకు. ఇది మాకు మా అమ్మ ఇచ్చింది నాకు వరకట్నం కింద మా ఆయనకు ఈ పట్టా పేపరు. మేము కట్టుకోవడం ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇల్లు. అంత ముందుకు మేము ముందు రూము రేకులు వేసుకున్నాం, మేము మధ్యనే మేము ఈ గోడలు కట్టుకున్నాము. కట్టుకున్నప్పుడు కూడా మాకు ఎట్లాంటి అడ్డం చెప్పలేదు. వచ్చి ఒకసారి వచ్చి కొలుసుకున్నారు. కొలుసుకున్నప్పుడు మేము చెప్పినాం, సార్ మరి ఇట్లా రోడ్ వస్తుందా అంటే, రోడ్ రాదు ఏం రాదా మన ఒక మేడం వచ్చింది, రోడ్ రాదు ఏం రాదా ఇటు కాదు రోడ్ అట అని చెప్పేసి అక్కడ మార్కింగ్ కూడా పెట్టిపోయి, అక్కడ పెట్టిల్లు ఇక్కడ పెట్టిల్లు మార్కింగ్ పెట్టిపోయిల్లు అంతే సార్. ఇవాళ వచ్చి ఎక్క ఎక్కన మొత్తం ఇల్లంతా గుల్లగొట్టిల్లు. మాకు ఏ పర్మిషన్ చెప్పలేదు వాళ్ళు, మాకు ఏ పర్మిషన్ ఇవ్వలేదు. నేను పని పోయినా మా ఆయన మా బాబు ఉంటే పోలీసు అధికారులు వచ్చి జీబులు వేసి మా ఆయన మా బాబుని వాళ్ళు ఎందుకు గుల్ల కొడతాను సార్ మా ఇల్లు అని అడిగితే కూడా వాళ్ళని అడగమంటారు, కూడా వాళ్ళని అడిగితే మున్సిపాలిటీ వాళ్ళని అడగమంటారు, మున్సిపాలిటీ వాళ్ళని అడిగితే రేణి వాళ్ళని అడగమంటారు, రేణిని అడిగితేనేమో ఎంఆర్ఓ సార్ అడగమంటారు. ఒక రోజులో ఒకరు తిప్పుకుంటారు. వాళ్ళు ఎట్లాంటి పర్మిషన్ మాకు ఇస్తలేరు. మేము గట్టిగా మాట్లాడితే పోలీసులతో బెదిరిపిస్తారు మమ్మల్ని. ఆయన సారంగం అనే వ్యక్తి ఆయన రోడ్లో కట్టుకున్నాడు. ఆయన ఒక ఇప్పుడు తెలిసిన పా కాంగ్రెస్ పార్టీ నాయకుడు అండదండలు చూసుకొని ఆ అబ్బాయి ఆయన రోడ్లో కట్టుకున్నది. ఇప్పుడు ఆయనదేమో ప్లాట్, అది రోడ్డుది అది ప్లాట్ అయింది, మా ఇల్లు ఇప్పుడు రోడ్ అయింది. వాళ్ళకు కట్టిన ఇల్లేమో రోడ్ అయింది, ఉత్తగేసిన పిల్లర్లేమో ప్లాట్ అయింది. ఇప్పుడు నాయకులు అండదండలు చూసుకొని వాళ్ళు మా మీదకి వస్తారు సార్. మాకు ఎట్లాంటి అండదండలు మేము చేసుకుంటే బతకడంలో మేము మాకు ఇట్లా ఇబ్బంది పెడతారు. మొత్తం కట్టినంతా గుల్లగొట్టిపోయిళ్ళు. కనీసం మాకు కొంచెం పర్మిషన్ ఇవ్వాలి కదా సార్, మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మరి ఏమైనా చదువుకోండి తీయండి, మరి ఇది రోడ్ వస్తుంది గుల్లగొడతామని చెప్పాలి కదా సార్. ఒకరోజు మాకు టైం ఇవ్వాలి కదా, ఒక నిమిషం కూడా మాకు టైం ఇవ్వకుండా గుల్లగొట్టిల్లు సార్. మాకు ఎకా ఎక్కున వచ్చి ఇంతమంది వాళ్ళు ఇరవై ముప్పై మంది, మా వాళ్ళు ఇద్దరు, ఎవరితో ఏం మాట్లాడగలుగుతాం సార్? పది మంది మాట్లాడినట్టు ఒకవేళ మాట్లాడగలుగుతామా? ఏం లేదు. మాకు ఏం మాట్లాడని కూడా అవకాశం ఇవ్వకుండా ఏక ఏక వచ్చి మొత్తం గుల్లగొట్టేసారు సార్. అగో అది పరిస్థితి మాది. మా సామాను మా ఇల్లు మా ఎంత చూడండి ఒకసారి మీరు లోపలికి వచ్చి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇంట్లో ఉంటున్నారు?
మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉంటాం సార్ ఇక్కడ. మేము ఉండబట్టి ఇరవై సంవత్సరాలు ఇప్పుడు మేము ఉండబట్టి ఇక్కడ మేము స్థానికంగా. కాకపోతే మీరు అందరి దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఇక్కడ వీళ్ళు ఉంటారా లేదా, వీళ్ళకి ఇల్లు ఉందా లేదా, వీళ్ళది అవునా కాదా అని మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకున్నాక మేము న్యాయం చేయండి సార్. ఇట్లా గూలగొట్టపోతే ఒక రూపాయితో ఇల్లు అవుతుంది సార్. ఇల్లు అంటే ఏమన్నా ఎన్ని పైసలు ఖర్చు పెడితే ఇల్లు కావాలి సార్? ఒక రోజన్నా కడతాడు వచ్చి మమ్మల్ని ఆపొచ్చు కదా, మరి ఇది కట్టదు ఇది రోడ్డు అని. మరి మీకు కట్టినప్పుడే అప్పుడన్నా ఆపొచ్చు కదా, ఇన్నేళ్ళ బట్టి ఆపంది వాళ్ళు ఒక్క రోజు వచ్చి ఇట్లా గూలగొట్టేది న్యాయమా సార్ ఇది?
ఏ ప్రభుత్వం కూలగొట్టమని పర్మిషన్ ఇచ్చింది వీళ్ళకు? ఏ నాయకుడు ఇచ్చింది కూలగొట్టమని? నాయకులు అయితే కూలగొడతారు సార్ ఇట్లా? నాయకులు అయితే కూలగొడతారు, నాయకులు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారు కానీ కూలగొడతారా? నాయకుని పేరు మధ్యలో తీసుకొచ్చి వీళ్ళు ఇట్లా చేస్తారు, మధ్యలో చెంచాగాలందరూ. ఇది న్యాయమా? ఇది ఇట్లా చేసుడు
మీరు చెప్పండి, గతంలో ఎప్పుడైనా ఇలాంటి కూల్చివేత కార్యక్రమం చేపట్టి ఇలా గతంలో ఎప్పుడైనా మార్క్ ఇచ్చిలా?
ఏం లేదు,
ఎప్పుడు లేదండి. ఈ మధ్యన జరుగుతుంది ఇవన్నీ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ ఇట్లా అవుతున్నాయి.
ఏం లేదు.
ఇన్ని రోజులు మాకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ రోజు ఇట్లా కాదు. వాళ్ళు వచ్చి చూసుకుని పోయారు అంతే, అంతమించి ఏం లేదు. ఇది రోడ్లు మొత్తం ఆక్రమించి కట్టుకున్న బాబద్ది ఇది. అప్పుడు అధికారులు వచ్చి ఆపితే అప్పటికప్పటికే వెళ్ళిపోయారు. అది ఎన్ని సంవత్సరాల నుంచి ఆపినంటే ఒక ఇరవై సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి ఆపినారు పిల్లలు అట్నే. ఇంతవరకు ముట్ట ముట్టుకోలేదు. ఆయన జాగ్రత్త ఇల్లు కట్టుకోపోనా, ఎందుకు ఇన్ని రోజులు ఆగింది అది? ఈ కట్టుకున్న దాన్ని ఎందుకు లోటలేలు? ఇది అన్యాయం కాబట్టి ఇంకేమన్నది?
మీరు చెప్పండి మీరు చెప్పండి అసలు రోడ్డు ఎటు ఉండే గతంలో? ఈ ఇల్లు నిర్మించినప్పుడు రోడ్డు ఎటువైపు ఉండేది, ఇప్పుడు ఎందుకు రోడ్డు?
గతంలో ఇరవై సంవత్సరాల కిందట మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాకు చెరొక రూము చెరొక రూమ్ ఉండే. గతంలో మేము ఇట్నే నడిచేది. నడిచినప్పుడు అప్పుడు ఇది రోడ్డే, ఇది మొత్తం ఇరవై ఫీట్ల రోడ్డు ఉండే సార్ గతంలో. ఇరవై ఫీట్ల రోడ్డు ఉన్నాక ఒక ఐదు సంవత్సరాల తర్వాత సారంగం అనే వ్యక్తి వచ్చి పార్టీ అండతో వచ్చి ఇది రోడ్డు కాదు, ఇది నా ఫ్లాటు, నేను సగం తీసుకుంటున్నా అని చెప్పి అప్పుడు మాతో మమ్మల్ని కొట్టి, మా అమ్మ నాన్న కొట్టి, మా నాన్నని కొట్టి అప్పుడు గుంజుకున్నాడు. గుంజుకున్నాక మేము ఏం చేయలేకపోయి సైలెంట్గా ఉన్నాం. పోలీస్ స్టేషన్ పెట్టినాం, అప్పుడు కేసు కూడా పెట్టినాం. తర్వాతకి టూ థౌజండ్ సెవెంటీన్లో మళ్ళీ ఇది కాదు, ఇది కూడా రోడ్డు కాదు, ఇది కూడా ఫ్లాటే నాది అని చెప్పి సారంగ అనే సారంగ అనే వ్యక్తి పార్టీ మళ్ళీ పార్టీ అండా చూసుకొని మా మీదకి వచ్చి మళ్ళీ కొడితే అప్పుడు మేము ఎఫ్ఐఆర్ ఫైల్ కూడా చేసినాం సార్. టూ థౌజండ్ సెవెంటీన్లో ఇది కంప్లీట్ పెట్టినాం. మన రీసెంట్గా వినయ్ భాస్కర్ ఎమ్మెల్యే సారు ఉన్నప్పుడు అప్పుడు ఆ sir, R D O sir, collector madam కూడా ఆఫీస్ వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు, ఇది రోడే బాబు, ఇది ఇరవై ఫీట్ల రోడ్డు, సారంగ అనే వ్యక్తి రాంగ్ రాంగ్ ప్లేస్లో కట్టిండు, ఇది రోడ్, ఇది తీసేయాలి, ఇది మొత్తం తీసేస్తాం, ఇది ఇరవై ఫీట్ల రోడ్డు చేసేస్తాం అని చెప్పి అన్నారు. అన్నాక మీరు ఏమైతే ఏం కొట్టుకోకుర్రి, ఇది ఎఫ్ఐఆర్ ఫైల్ చేపిస్తాను, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించిండు. అయిపోయినాక ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కాబట్టి గెలిచినాక మా మీదకి వచ్చి ఇది రోడ్డు కాదు, ఇది ఫ్లాటు, ఇది ఫ్లాట్ కాదు, ఇది రోడ్డు అని చెప్పి ఇలా మీదకి మా మీదకి దౌర్జన్యంగా మా అమ్మ నాన్న మీదకి ఇంత గతంలో మమ్మల్ని చాలాసార్లు కొట్టిండు సార్, బెదిరించిండు, చంపేస్తా ఏం చేసుకుంటారు మీరు అని చెప్పి మా అన్న మా వదిన వాళ్ళని కూడా అందరినీ బెదిరించిండు, కొట్టేసిండు.
నువ్వు ఎట్లన్నా పో, ఎక్కడన్నా పో. ఆడోళ్ళని చూడకుండా కొట్టవచ్చు కానీ
ఆడని చూడకుండా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఊరికొచ్చి నాకు పార్టీ అధికారం ఉంది. ఇంత ముందుకు నేను ఎంఆర్ఓ సార్ని అడుగుతా ఉన్నాను, ఎంఆర్ఓ సార్ని అడిగితేనే ఆర్డీఓ సార్ని అడగన్నాడు, ఆర్డీఓ సార్ని అడిగితే వేరే సార్ని అడగమంటుండు, మాకేం తెలియదు, వాళ్ళని అడుక్కోపోరా అంటారు, వీళ్ళని అడుక్కోపోరా అని చెప్తారు. గతంలో ఇట్నే తిప్పించారు సార్ మమ్మల్ని, చాలా గోసపెట్టారు మాకు. అప్పుడు కల్వర్ట్ ఇది పడ్డా సార్, ర్యాంపు పడ్డాక రోడ్డు పడనీయకుండా మోరు పడకుండా సారమ్మ అనే వ్యక్తి వాళ్ళ పార్టీ అండ చూసుకొని వచ్చి ఆపేపించి మా మీద కొట్టనీకి వచ్చింది. గతంలో వీడియోలు కూడా ఉన్నాయి సార్ మా దగ్గర, కొట్టిన వీడియోలు కూడా ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి.
మీరు ముఖ్యంగా ప్రభుత్వాన్ని అధికారులను ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు?
మా రోడ్డు మాకు ఇప్పేయాలి సార్, మాకు వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు, ప్రజలకు సపోర్ట్ చేస్తాను వచ్చారు కదా వాళ్ళు, ప్రజలు సపోర్ట్ చేస్తాను గెలిచిండు కదా సార్, ప్రజలకే న్యాయం చేయాలి, పార్టీ వ్యక్తులకు న్యాయం చేసి సార్. చూడాలి, మమ్మల్ని అడగాలి, వాళ్ళని అడగాలి, ఇది గతంలో రోడ్డు ఉందనా లేదా అని చెప్పి చూడాలి. గతంలో రోడ్డు ఉంది కాబట్టి మేము ఆయనకు ఒకసారి గతంలో ఆయన గెల ముందు కలిసినాం, మేము కలిసినప్పుడు ఆయన కూడా అదే అట్నే చెప్పిండు, సరే నా పార్టీ వ్యక్తి అయితుంది ఎవరైతుంది నేను కలుస్తా, నేను మాట్లాడతా, మీ రోడ్డు మీకు ఇప్పించేస్తా, ఆయన ఎవరైతే నేను ప్రజల పట్టునని చెప్పి ఆ సార్ కూడా అన్నాడు. అన్నాక సార్ నిజంగానే అన్నాడని చెప్పి మేము వచ్చేసినాం. వచ్చేసినాక ఇప్పుడు సార్ కూడా ఇప్పుడు సార్ కూడా పోయి కలిస్తే ఏం సపోర్ట్ చేస్తలేడు. ఆయన వ్యక్తి ఆయనకే సపోర్ట్ చేస్తాడు. మాకైతే రోడ్డు కావాలి సార్. మేము మాకు పోనీగా రోడ్ లేదు, గుట్టనే ఉన్నది. కావాలంటే అటు వీడియో చూడండి, ఆ గుట్టకే ఎండింగ్ ఉంటుంది, మళ్ళీ ఇటు రోడ్ లేదు. ఇది ఒక్క రోడ్ లేకపోతే మేము మా ఇంట్లో మేమే ఉండాలి. మా
అంటే సరే, ఎమ్మెల్యే మనిషి అంటున్నారు, ఎమ్మెల్యే దగ్గర ఉన్నారని చెప్తున్నారు కదా, ఇప్పటి వరకు మీరు ఎమ్మెల్యే కలిసిల్లా, మీకు సంబంధించిన పరిస్థితి చెప్పిల్లా, ఎమ్మెల్యే ఏమన్నాడు?
కలిసినాం కలిసినాం సార్. అప్పుడు మీకే న్యాయం చేస్తా అని చెప్పి అన్నారు సార్. మళ్ళీ మాకేం చేయలే.
గెలవ ముందుకు పోయి అడిగాం
గె గెల ముందుకు గతంలో ఐ- ఐదు సంవత్సరాల కింద గెల ముందుకు పోయి కలిస్తే ఆ, అని అన్నాం సార్.
పోగొట్టుకుంటాము, మీకేం న్యాయం చేయాలా అని అంటున్నాను.
ఇది మొత్తంగా కూడా ఇప్పటికే ఇటు రెవెన్యూ మున్సిపాలిటీ కూడా అధికారులు కూడా ఆ పొంతన లేని సమాధానం చెప్తున్నారని చెప్తే పొంతన లేని సమాధానం చెప్తున్నారంటూ కూడా కాలనీవాసులు అయితే ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం అంబేద్కర్ నగర్లో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూడా ఇల్లును కూల్చివే కూల్చివేశారు. మొత్తం వారికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా దాదాపుగా ఇరవై రెండు వేల ఇరవైలో ఇల్లు నిర్మించుకున్నామని కూడా చెప్తున్నారు. ఇటు మున్సిపాలిటీకి ఇంటి పన్ను, నల్ల పన్నుతో సహా మేము అన్ని పర్మిషన్లు తీసుకున్నాము, నల్ల పన్ను ఇంటి పన్ను కడుతున్నామంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా మా ఇల్లును పూర్తిగా జేసీబీల సాయం, ఇటు పోలీసుల సాయంతో మా ఇల్లును కూల్చివేస్తారంటూ కూడా చెప్తున్నారు. అడ్డుకోపోతే పోలీసులతో పాటు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి కూడా పోలీస్ స్టేషన్కు తరలించారంటూ కూడా ఇటు ఆ ఇంటికి సంబంధించిన వాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ వాళ్ళకి సంబంధించిన నిత్యావసర సరుకులకు సంబంధించి కావచ్చు, ఇటు టీవీలు కావచ్చు, ఇటు ఫ్రిడ్జీలు, ఇటు గ్యాసు, వంట సామాగ్రి, ఇటు బట్టల కంచి కూడా మొత్తం ఆ ఫ్రిడ్జ్తో సహా కూడా మొత్తం చెలాచెదురుగా పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. కనీసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, కనీసం మాకు ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా మా ఇంటిని కూలగొట్టారంటూ కూడా ఇటు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా చాలా ఇంకా నాలుగైదు ఇళ్ళకు సంబంధించి కూడా కూల్చివేత ప్రక్రియ అయితే కొనసాగుతుంది. కొంత ఇక్కడనే ఈ అంబేద్కర్ నగర్ కాలనీకి సంబంధించి కూడా ఇప్పటికే ఈ కాలనీకి సంబంధించి కూడా అధికారులు ఇక్కడ ఉన్నారు. దాదాపుగా రెవెన్యూ అధికారులతో పాటు ఇటు పోలీసులు, ఇటు కూడా మున్సిపాలిటీ అధికారులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ఆ ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు ఇంటి నిర్మాణాలకు సంబంధించి కూడా ఎందుకు ఇంటి నిర్మాణాలకు సంబంధించి కూడా ఎలాంటి నోటీసులు లేకుండా ఎందుకు అక్రమ ఎందుకు ఈ అక్రమ కట్టడాలను కూల్చివే కూల్చివేస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే కాలనీ వాసులు అయితే మొత్తంగా కూడా మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా అంబేద్కర్ నగర్ కాలనీలో అయితే మేము జీవిస్తూ ఉన్నామంటూ కూడా కాలనీ వాసులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా కూడా దాదాపుగా అంబేద్కర్ నగర్ కాలనీ అయితే దాదాపుగా ఇటు పోలీసులు కూడా మున్సిపాలిటీ రెవెన్యూ అధికారులు కూడా సంయుక్త ఆధ్వర్యంలో అయితే కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. మనం విజువల్లో చూడవచ్చు, ఇటు పోలీసులతో పాటు ఇటు కూడా రెవెన్యూ మున్సిపాలిటీ అధికారులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు ఈ కట్టడాలకు సంబంధించి కూడా ఎందుకు కూల్చివేస్తున్నారు, పై అధికారులకు సంబంధించి ఎలాంటి ఇన్స్ట్రక్షన్ ఉంది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకు అంబేద్కర్ నగర్ కాలనీలో మీరు కూల్చివేత పనులు చేస్తూ ఉన్నారు చెప్పండి.
ఇప్పుడు మూడు డిపార్ట్మెంట్లకు పెద్ద ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారిని అడగండి, చెప్దాం.
మీరు చెప్పండి సార్, ఎందుకు కూల్చివేత పనులు చేస్తున్నారు?
ఎంఆర్ఓ ఉన్నారా? నేనేం చెప్తా ఇంతవరకు నే నేను అరే అది కంక్లూజన్ కంక్లూజన్ కానివ్వండి,
ఇప్పుడు ఎంఆర్ఓ ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు అడిగితేనే మున్సిపాలిటీ అంటున్నారట, మున్సిపాలిటీ అడిగితే ఆర్డీఓ అని చెప్తున్నారట, ఆర్డీఓ గారిని అడిగితే రెవెన్యూ వాళ్ళని చెప్తున్నారట.
ఇంకా కాలేదు, ఫైనల్ కాలేదు.
అంటే స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.
కంక్లూజన్ కాలేదు.
ఎవరు కూడా పొంతన లేని సమాధానం చెప్తున్నారు అధికారులు.
ఏం ఆందోళన ఆందోళన ఎవరు ఆందోళన ఏం చెందవలసిన పని లేదు.
అసలు ఎందుకు ఇంటిని ఎందుకు కూల్చివేస్తున్నారు, నోటీసులు ఇవ్వలేదు అంటూ కూడా మాట్లాడుతున్నారు. మీరు చెప్పండి సార్, నోటీసులు ఇవ్వకుండా ఇంటిని కూలగొట్టారట ఎందుకు?
కూల్చివేసుడు ఇక్కడ ఏం లేదు.
నిర్మా ఇంటికి నోటీసులు లేకుండా ఎట్లా కూల్చివేసారని అడుగుతా ఉన్నారు, దానికి సమాధానం చెప్పండి.
అది వేరే విషయము, అది మున్సిపాలిటీ వాళ్ళు కూల్చి ఇప్పుడు అయినా కానీ ఇప్పుడు దాని గురించి మేము ఇప్పుడు చెప్పే పరిస్థితి లేము. తర్వాత టోటల్ ఇన్వెస్టిగేషన్ జరిగినాక చెప్పగలుగుతాం. అట్లా ఏం కనీసం
కనీసం ఇప్పుడు కనీసం మీరు ఇక్కడ కొలతలు కొలుస్తున్నారు, ఇంటి ఇంటిని కూల్చివేసిళ్ళు అంటే ఏ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎట్లా మీరు ఇల్లును కూలగొట్టిల్లు?
ఏం కొలుస్తున్నాం? కొలతలు మేమేం కొలలే. కొలత మేము రోడ్లను బ్లాక్ లేఅవుట్స్లలో ఏమన్నా డీవియేషన్స్ వచ్చినాయా లేవా అని ఫైండ్ అవుట్ చేయడానికి వచ్చినాం అంతే.
ఇల్లు నిర్మాణ ఇల్లు ఎందుకు కూలగొట్టిల్లు?
ఇప్పుడు కూల్చివేతలు దాకా రాలే. ఎప్పుడు కూల్చేసిల్లు?
కూల్చిలేదు సార్, అది కూల్చిలేదు కదా,
ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఏం చేయలేదు.
ఇల్లు కూల్చేసి
అది కాదా ఇప్పుడు అది కట్టింది ఇవ్వాలా సార్?
ఎవరు చేసిల్లు? ఇప్పుడు ఇవాళ చేసిలా? ఇవాళ చేసిన వాళ్ళ నేనా చేసింది?
అది అది కాదా?
చేసిన అడుగా.
ఇది మొత్తంగా కూడా ఇటు కూడాకు సంబంధించి ఇటు కూడా అధికారులు కావచ్చు, ఇటు municipal అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులకు సంబంధించి కూడా ఎవరిని అడిగినా కూడా పొంతన లేని సమాధానం చెప్తారంటూ కూడా కాలనీ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు మీడియా సమక్షంలో కూడా అసలు ఎందుకు కూల్చివేత పనులు చేస్తున్నారని అధికారులు అడిగితే కూడా పొంతన లేని సమాధానం చెప్తున్నారు. ఇంకా మాకేం తెలియదు, కానీ మాకు సంబంధం లేదు, మా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం మాత్రమే మేము కొలతలు కొలుస్తున్నామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. కానీ ఎవరు కూడా ఇటు మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, కూడా అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు ఎవరు కూడా పొంతలేని సమాధానం అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ కాలనీ వాసులంతా కూడా అధికారులు ఎంబడి పడ్డ కూడా కాలనీ వాసులంతా కూడా అధికారులు ఎంబడి పడ్డ కూడా పొంతలేని సమాధానం అయితే చెప్తున్నారు. అయితే పోలీసులను ఇటు మోహరింపి పోలీసుల ద్వారా మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించి మా ఇంటిని కూల్చివేశారంటూ కూడా వీళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. చెప్పండి, అధికారులు అడిగినా కూడా అసలు పొంతలేని సమాధానం చెప్తున్నారు, అసలు ఏంది దీన్ని ఎట్లా మాట్లాడతారు?
గుళ్ళు కొట్టలే అంటే వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు అడుగుతాడు కూడా, ఇప్పుడు మీడియా వాళ్ళు అడుగుతాడు కూడా గుళ్ళు కొట్టలే అని అంటారు.
మీడియా వాళ్ళు అడిగితేనే వాళ్ళు ఏ సమాధానం చెప్తలేరు. మాకేం చెప్తారు వాళ్ళు సమాధానం?
ఎందుకు గుళ్ళు కొట్టలేదు వాళ్ళు గుళ్ళే గుళ్ళు కొట్టలే అని అంటారు వాళ్ళు. పొంతలేని సమాధానం చెప్తారు వాళ్ళు. ఇక్కడ మాకు తెలియదు, మేము గుళ్ళు కొట్టలేదు, వాళ్ళు ముట్టుకోలేదని అంటారు వాళ్ళు.
వీళ్ళ దగ్గర వండి వాళ్ళ దగ్గర వంటారు, వాళ్ళ దగ్గర వండి వీళ్ళ దగ్గర పోమంటారు.
ఇప్పుడు మీడియా వాళ్ళు మేము మీరు అడిగితేనే అడిగే సమాధానం చెప్తలేరు వాళ్ళు.
ఇప్పుడు మీరు వచ్చి మీరు మీడియా వాళ్ళు అడిగితే కూడా సమాధానం చెప్తలేరు.
మేము గుళ్ళు కొట్టలేదు ముట్టుకోలేదని వాళ్ళు అంటారు.
మాకు సమాధానం లేకపోతే మాకేం చెప్తారు వాళ్ళు?
అటువంటి చెప్తారు వాళ్ళు. అట్లా చేసినప్పుడు
మేము ఎక్కడ ఉండాలి? మా ఇల్లు మేము ఏం పట్టుకోవాలి, ఏం ఉండాలి, ఏంది
మేము ఎక్కడ ఉండాలి మరి?
అట్లా
ఇప్పుడు పోయి ఏ
ఏంటి
అట్లా ఎటు పోవాలి, ఎక్కడ ఉండాలి మేము?
నాయకుడి దగ్గర ఉండాలి, ఏ ఎమ్మెల్యే దగ్గర ఉండాలి, ఏ ఎంపీ ఇంటి దగ్గర ఉండాలి?
ఇది ఇది పరిస్థితి hanmakondaలోని బాలసముద్రంలో ఉన్న అంబేద్కర్ నగర్ కాలనీలో అయితే ఈ పరిస్థితి నెలకొంది.
పోయి మరి?
అయితే ఈ కూల్చివేత పనులకు సంబంధించి కూడా పొంతలేని సమాధానం అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు రెవెన్యూ అధికారులు అయితే కూడా అధికారులను అడగండి అని చెప్తున్నారు. కూడా అధికారులు అడిగితే మున్సిపాలిటీ అధికారులను అడగండి, మాకేం తెలియదు అంటూ కూడా చెప్తున్నారు. కానీ యథావిధిగా ఉదయం నుంచి వెళ్ళి కూడా ఇటు అంబేద్కర్ నగర్ కాలనీ అయితే ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవైలో నిర్మించుకున్న ఇళ్ళన్నింటినీ కూడా కూల్చివేసిన పరిస్థితి ఉంది. తమ ఇంటికి సంబంధించి కూడా గతంలో ఏ అధికారి కూడా మా ఇళ్ళకు సంబంధించి కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా మాకు నోటీసులు ఇచ్చిన పరిస్థితి లేదు. మాకు తెలియకుండా ఇటు పోలీసులను తీసుకొచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి అక్రమంగా మా ఇంటి నిర్మాణాలను కూల్చివేశారంటూ కూడా ఇటు కాలనీ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీన్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలా చేయాలి, ప్రభుత్వం మాకు న్యాయం జరిగేలా చూడాలంటూ కూడా కాలనీ వాసులు అయితే కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. Video journalist Ramesh Krishna, S six news, Warangal.